హిందూ గ్రంథాలన్నీ కూడా బైబిల్తో కంపేర్ చేస్తే ఆకాశం స్థాయి, ఆకాశం స్థాయి. ఆ స్థాయి గ్రంథాల గురించి విమర్శ చేసే ప్రతి వాళ్ళకి కూడా ఆ గ్రంథాల్లో ఉన్న గొప్పతనాన్ని కంపారిటివ్గా చెప్తూ, బైబిల్లో ఏం చెప్తున్నారు, హిందూ గ్రంథాల్లో ఏం చెప్తున్నారు అనేది కంపారిటివ్గా అర్థమయ్యేలాగా చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈ సిరీస్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. సో ఈ సిరీస్
నమస్తే అన్న. ఏంటన్నా, హిందూ గ్రంథాలతో పోలిస్తే బైబిల్ స్థాయి ఎంత, హిందూ గ్రంథాలు ఆకాశం యొక్క స్థాయిలో ఉన్నవి అంటున్నారు. మళ్ళీ ఏమో ఎక్కడి నుంచైనా మంచి వస్తే మేము స్వీకరిస్తామని వేదమే చెప్పింది అంటున్నారు. ఎక్కడి నుంచైనా మంచి వస్తే స్వీకరిస్తామని చెప్పింది అంటే వేదము ఇంకా కొదవతో ఉందని అర్థం కావట్లేదా అన్న? దానికి సాక్ష్యమే భగవద్గీత 2వ అధ్యాయం 45వ శ్లోకం. ఏం చెప్తుంది? వేదములు ప్రధానముగా త్రిగుణములకు సంబంధించినటువంటి విషయాలను గురించి చర్చిస్తాయి నాయనా అర్జున, కానీ నీవు మాత్రం ఈ మూడు గుణాలను దాటి ఆత్మయందు స్థిర నిశ్చయుడవు గమ్ము అంటుంది. ఇది 2వ అధ్యాయము 45వ శ్లోకం. అంటే వేదములు ఆకాశమంత స్థాయి మన గ్రంథములు అంటున్నారు కదా, మరి ఇక్కడేమో మూడు గుణాల గురించినటువంటి విషయాలంటే భౌతిక ప్రకృతి గురించినటువంటి విషయాలని వేదం ప్రధానంగా చర్చిస్తుంది అని స్వయంగా వేదమే అనగా ఉపనిషత్తు యొక్క సారమే సెలవిస్తుంది. అంటే భగవద్గీత 7వ అధ్యాయం 5వ శ్లోకం ఏమంటుందంటే, అర్జున, నా ప్రకృతి ఈ ప్రకృతి వంటిది కాదు నాయనా, అంటే ఈ మూడు గుణాలకు సంబంధించిన ప్రకృతి కాదు నేను, ఈ మూడు గుణాలకు అవతల ఉన్నటువంటి మహిమ ప్రకృతి నాది అని ఆత్మ తన గురించి చెప్పుకుంటున్నాడు శ్రీకృష్ణుడు ఉపాధి ద్వారా. అంటే వేదము ఇంకా వెతుకుతూ ఉంది ఒక పురుషుడిని, ఆ పురుషుడి యొక్క లక్షణాలన్నింటినీ చెప్పి ఉన్నది వేదము, కానీ ఆ పురుషుడు ఇతడు అని పరిచయం చేయలేదు వేదము. అంటే ఇంకా కొదవ ఉంది. అట్టివాడు ఎవరైనా నిష్ఠాచారుడై మీ ముందుకొస్తే, అట్టి ఆదర్శవంతుడు ఎవరైనా వస్తే స్వీకరించండి అని వేదమే చెప్తుంది అన్నప్పుడు వేదం ఆకాశమంత ఎత్తులో ఉంది అని చెప్తున్నారు. బైబిల్లో అట్టి పురుషుడే లేదా అట్టి ఆత్మనే శరీరం ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా వ్యక్తమైంది, అనగా క్రీస్తుగా వ్యక్తమైంది, లోక విషయంలో నశించినటువంటి శరణార్థులకు సత్యము మార్గం జీవం అవుతుంది అని చెప్తున్నటువంటి బైబిల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోగలరని విజ్ఞప్తి. Thank you. నమస్తే.